క్రైస్తవులు అంటేనే తగ్గింపు కలిగిన జీవితం. దేవునికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
మీ అందరికీ తెలిసినటువంటి విషయమే, గత పది రోజుల క్రితము మహానుభావుడు, మంచి జ్ఞానము కలిగిన వాడు, అనేకమైన గ్రంథాల మీద పట్టు సాధించినటువంటి వాడు, దేశం కాని దేశము, రాష్ట్రం కాని రాష్ట్రం వెళ్ళి సువార్తను ప్రకటించి కొన్ని వేల మందికి దేవుని ప్రేమ తెలిపినటువంటి మహానుభావుడు praveen Pagadala గారు తనని ఏదో హత్య చేశారనేటువంటి మాట అంటా ఉన్నారు, లేదా ఘోరంగా చనిపోయాడు అనేటువంటి మాట అంటా ఉన్నారు. కానీ వాళ్ళ మిస్సెస్ jessika అక్క గారు అంటున్నారు, jessika అక్క గారు, ఒకవేళ అతన్ని నా భర్తను హత్య చేస్తే గనక వారిని నేను క్షమించాను. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
నా భర్తని నిజంగా హత్య చేస్తే గనక వారిని నేను క్షమించాను అంటున్నారు. ఎక్కడి నుంచి వచ్చింది ఆ మాట కంటే పరలోకముల నుంచి వచ్చినటువంటి మాట. ప్రియమైన దేవుని పిల్లలు, ఏంది అంత ధైర్యంగా చెప్పింది ఆ మాట అంటే, నా భర్త నా తండ్రి కోరుకున్నటువంటి రాజ్యంలో ఉంటాడు, ఏదో ఒకరోజు నేను కూడా ఆ రాజ్యానికి వెళ్ళాల్సిన దాన్ని ఎందుకు నేను ఇతరుల మీద కక్ష పెంచుకోవాలి, ఎందుకు నేను ఇతరుల మీద రెచ్చిపోవాలి, ఎందుకు నేను ఇతరుల మీద అసభ్యకరంగా మాట్లాడాలి, ఎందుకు నేను అనవసరంగా వారితో వాదాపవాదాలు చేసుకోవాలన్న ఆలోచన కలిగి తన్ను తను ఏం చేసుకుందాట, తగ్గించుకున్నది. గత కొన్ని సంవత్సరాల క్రితం కూడా ఒక సేవకుడిని తన ఇద్దరు పిల్లలను కూడా ఒక కారులో నిద్రపోతా ఉంటుంటే కిరసనాలు పోసి నిప్పంటించి ఒరిస్సా రాష్ట్రంలో చంపారు. ప్రియమైన దేవుని పిల్లలారా, అయినప్పటికను ఆ సేవకుడు భార్య అన్నదే, నేను వారిని క్షమించాను. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
నువ్వు క్షమాపణ కలిగిన హృదయం కలిగిన వ్యక్తురాలుగా వ్యక్తుడిగా ఉన్నట్లయితే నువ్వు ఊహించలేనటువంటి కార్యం నీ పట్ల జరిగింది. ప్రియమైన దేవుని పిల్లలారా, ఒక మాట చెప్పాలంటే నీకు ఆ మనసు ఉంటే నీ కోరిక నెరవేరుతుంది. ఏ మనసు? తగ్గింపు, క్షమాపణ కలిగినటువంటి మనసు మనకు ఉండగలిగితే మనం అసలు ఒక రకంగా చెప్పాలంటే నిజంగా క్రీస్తు బిడ్డలు ఎవరు అని అంటే వీళ్ళే. ఎవరు నిజమైన క్రీస్తు బిడ్డలంటే క్షమాపణ కలిగిన హృదయం కలిగిన వారు, తన్ను తాను తగ్గించుకున్నటువంటి స్వభావం కలిగిన వారు, వీళ్ళు నిజమైన క్రీస్తు బిడ్డలు. ప్రియమైన దేవుని పిల్లలారా, కనుక జ్ఞాపకం చేసుకోండి, మన జీవితంలో మూడో మాట ఏంటిదమ్మా అది? మనల్ని మనం తగ్గించుకోవాలి. తగ్గించుకున్నప్పుడు మనకేముంటుందట? ఉంట ఉండటమే కాదు, అక్కడ ఒక బిరుదిస్తా ఉన్నాడు దేవుడు. ఏమన్నాడు? పరలోక రాజ్యములో నీవు గొప్పవాడు అంటున్నాడు. ఎవరమ్మా? తగ్గించుకున్నవాడు ఏ లోకంలో గొప్పవాడు? పరలోకంలో గొప్పవాడు. తగ్గించుకున్నవాడు ఈ లోకంలో కూడా గొప్పవాడే. ఆడు ఎక్కడున్నా, వ్యక్తి ఎక్కడున్నా తగ్గించుకున్న స్వభావం ఉంటే గొప్పవారుగా ఉంటాము. ఈ తగ్గింపు స్వభావం క్రీస్తుని బట్టి మన శరీరం అంతా ఉండాలి ప్రియులారా. ఈ క్షమాపణ గుణము క్రీస్తుని బట్టి మన శరీరం అంతా ఉండాలి. ఇతరులను క్షమించే మనసు ఉండాలి. ఇతరుల విషయంలో క్షమాపణ కలిగిన హృదయం కలిగిన వారంగా ఉండాలి. తగ్గింపు స్వభావం. ఈ తగ్గింపు స్వభావం మొదటగా మన కుటుంబంలో నుంచి బయలుదేరాలి.